Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో ఒక snacks ఐటమ్ అండి, వెజ్ ప్యాకెట్స్ అని షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి పచ్చి బఠానీలు 1 కప్, బొబ్బర్లు లేదా అలసందలు 1 కప్, 2 పొటాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకొని వీటిని ఉడికించుకోవడానికి కొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మరొక బౌల్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆశీర్వాద్ గోధుమ పిండి కాదండి, పూరీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ పిండిని యాడ్ చేశాను. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 టీ స్పూన్ల ఆయిల్ని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దని ప్రిపేర్ చేసుకున్నట్టుగా కలిపేసుకోవాలి. ఈ snacks ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలి అనిపించినప్పుడు, లేదంటే పిల్లలు ఏమైనా snacks కావాలి అని అడిగినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. వేడి వేడిగా చాలా tasty గా ఉంటాయి. వాటర్ని కొద్ది కొద్దిగానే వేసుకుంటూ డఫ్ని ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే పిండి జారుడుగా అయిపోతుంది. ఆల్రెడీ నాకు పిండి కాస్త చేతికి అంటుతున్నట్టుగా అనిపిస్తుంది, అందుకే నేను కొంచెం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా డఫ్ అన్నది రెడీ అవుతుందన్నమాట. కొద్దిగా యాడ్ చేస్తే సరిపోతుందండి. పిండిని యాడ్ చేసిన తర్వాత ఈ పిండి మొత్తం ఈ డఫ్తో కలిసిపోయే విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఈ పిండిని కాకుండా ఆశీర్వాద్ పిండినైనా యూస్ చేయొచ్చు, లేదంటే మైదా పిండినైనా యూస్ చేయొచ్చు. అలా కూడా కాదంటే కొద్దిగా ఆశీర్వాద్ పిండి, కొద్దిగా మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా వస్తాయి. నేను ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల గోధుమ పిండిని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఎందుకన్నది వీడియోలో చూద్దాం. ఇది పక్కన పెట్టేసుకొని మనకి ఇవి ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇవి ఉడకడానికి మనకి 10 నుంచి 15 నిమిషాలు ఈజీగా పడుతుందండి. ఉడికిపోయిన తర్వాత వీటిని ఒక చిల్లుల బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకొని వాటర్ని మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ ఆలు మీద ఉన్న పొట్టు మొత్తం తీసేసుకున్నాక ఇలా ఏదైనా స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ లైట్గా మ్యాష్ చేసుకోండి.
మొత్తం మ్యాష్ చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటన్నది చూద్దాం. ఇలా మ్యాష్ చేసుకుంటే మనకి రోల్స్లో స్టఫ్ లాగా పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పిండిని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని 2-3 ముద్దల్లాగా సపరేట్ చేసుకుంటున్నాను. మనం కావాలంటే మొత్తం పిండిని ఒకటే చపాతీలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ చిన్న చిన్నవిగా ముద్దల్లాగా చేసుకుంటే చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి కాబట్టి నేను ఇలా చేశాను. కొద్దిగా గోధుమ పిండిని స్ప్రింకిల్ చేసుకొని దాని మీద ఈ చపాతీని చాలా పలుచగా ఎంత వీలైతే అంత వెడల్పుగా మనం చపాతీ కర్రతో రుద్దుకోవాలి. ఇలా పలుచగా చేసుకోవాలండి. పిండిని కాస్త ఎక్కువగానే స్ప్రింకిల్ చేసుకోండి, ఎందుకంటే మనము ఇలా చపాతీ కర్రతో ప్రెస్ చేసేటప్పుడు నేలకు అంటుకోకుండా ఉంటుంది. ఇలా పలుచగా చేసుకున్న తర్వాత 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. మీరు ఈ స్నాక్స్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. సమోసాల్లాగా కూడా చుట్టుకోవచ్చు అన్నమాట. నేను సమోసాలు ఇంతవరకు ప్రిపేర్ చేయలేదండి, అందుకే నేను ఈజీగా ఉంటుందని ప్యాకెట్స్ లాగా షేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే సమోసాల్లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా మోమోస్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా 4 పార్ట్స్గా కట్ చేసుకున్నాను. మళ్ళీ కాస్త పిండిని అప్లై చేస్తున్నాను. ఇలా రెండు వైపులా పిండిని అప్లై చేసి ఈ రోటీలను పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మనం స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ప్యాన్ని హీట్ చేసుకోవాలి. మొత్తం మనం ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని హీట్ అయిన ప్యాన్ మీద వేసుకొని లైట్గా రెండు వైపులా ఒకసారి తిప్పేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నింటినీ ఇలానే వేడి చేసి పెట్టుకోవాలన్నమాట. మామూలుగా పిండిలాగా కాకుండా ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఈ snacks అన్నది బాగా క్రిస్పీగా వస్తాయి. అందుకే నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా ఇదే పద్ధతిలోనే ట్రై చేయండి, చాలా tasty గా అనిపిస్తుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా అన్నింటినీ నేను వేడి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకున్నాను. అలానే ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చిలను కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కరివేపాకుల్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ బాగా వేగిపోయాక మనం మ్యాష్ చేసి పెట్టుకున్న బఠానీలు, ఆలు ఈ పేస్ట్ ఉంది కదా, ఇది ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. కలపకుండా వదిలేస్తే ఆనియన్స్ అడుగంటిపోతాయి. ఒకసారి కలిపేసుకోండి. ఇలా కాసేపు కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత మీరు ఎంత కారం తినగలరో అంత ఎండుమిర్చి పొడిని వేసుకోండి. నేను 1 టీ స్పూన్ వేసుకున్నాను రెడ్ చిల్లీ పౌడర్ని. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిసిపోయేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇది మనం చపాతీలో కూడా తినొచ్చండి, దోశలకు కూడా స్టఫ్ లాగా యూస్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్నాక మనం కాల్చి పెట్టుకున్న చపాతీలు ఉన్నాయి కదా, ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఇలా ఎడ్జెస్కి వేసుకోండి. నేను కాస్త ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎడ్జెస్ అన్నవి బాగా స్టిక్ అవ్వాలి కాబట్టి ఎక్కువగా యాడ్ చేశాను. ఇప్పుడు ఫ్లాట్గా వేలుతో ఒకసారి అలా అడ్జస్ట్ చేసేసుకొని మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని పెట్టేసుకోండి. స్టఫ్ని పెట్టుకున్న తర్వాత మీకు ఇలానే కాదండి, ఎలా కావాలంటే అలా మౌల్డ్ చేసేసుకోండి. నేను ఇలా రౌండ్గా ప్రెస్ చేసేసుకొని నాలుగు వైపులా క్లోజ్ చేసుకుంటున్నాను. అందుకే ఈ గోధుమ పిండి పేస్ట్ని అప్లై చేశానన్నమాట. అన్నింటినీ ఒకసారిగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఇవి బాగా స్టిక్ అయిపోతాయి. ఇందులోంచి స్టఫ్ అన్నది బయటికి రాకుండా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ప్రెస్ చేసుకొని క్లోజ్ చేసుకోండి. స్టఫ్ అస్సలు బయటికి రాదండి. అందుకే నేను గోధుమ పిండి పేస్ట్ని ఎక్కువగా యాడ్ చేశాను. మరొకటి చూపిస్తాను. అది నాలుగు వైపులా క్లోజ్ చేసుకున్నాం కదా, ఇది మరొక విధంగా చేసి చూపిస్తానండి. సేమ్ ముందు మాదిరిగానే ఈ పిండిని కాస్త పేస్ట్ని అప్లై చేసేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, స్టఫ్ని మధ్యలోకి పెట్టేసుకొని జస్ట్ ఇలా ఫోల్డ్ చేస్తున్నానండి. అంతే. ఫోల్డ్ చేసేసి అన్ని వైపులా ఇలా ప్రెస్ చేసుకుంటూ క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఇది ఇంకా సింపుల్గా చేసుకోవచ్చండి. మనము అప్లై చేసిన గోధుమ పిండి పేస్ట్ అన్నది ఆయిల్లో డీప్ ఫ్రై అయిపోతుంది, దాని గురించి ఏమీ పర్వాలేదు. ఇలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఆరిపోతాయండి. నేను అన్నింటినీ ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను, సింపుల్గా అయిపోతుందని.
ఇప్పుడు వీటిని హీట్ అయిన ఆయిల్లోకి డ్రాప్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా క్రంచీగా అయ్యే వరకు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ స్నాక్స్ని మీరు డైరెక్ట్గా అలానే తినొచ్చండి డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత, లేదంటే టమాటా సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. కానీ డైరెక్ట్గా వేడి వేడిగా తినండి, చాలా tasty గా ఉంటాయి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.